టీవీ ప్రేక్షకులకి స్వాగతం. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మన హిందూ ధర్మ చట్టం ప్రకారంగా ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాల వయసు రాగానే వివాహం చేయాలి. మగపిల్లవాడికి ఇరవై ఒక్క సంవత్సరం రాగానే వివాహం చేయాలి అనేది ఒక రూల్ ఉంది. కానీ ఈవేళ అవి మార్చేసినాయి, గవర్నమెంట్ మార్చేశారు. ఇరవై ఒక్క సంవత్సరం వచ్చే వరకు ఆడపిల్లకి వివాహం చేయకూడదు, ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు యువకుడికి వివాహం చేయకూడదు అంటూ కొత్త రూల్స్ వచ్చినాయి. తెలుసా మీకు? ఒకప్పుడు బాల్య వివాహాలు జరిగాయి, సతీ సహగమనాలు జరిగాయి. కానీ ఇవన్నిటిని సగ రూపుమాపుకుంటూ ఇవన్నిటిని రూపుగా మాపుకుంటూ మా ముందుకు వచ్చాం. ట్వంటీ ట్వంటీ విజన్కి వచ్చాం. ఆ మనిషి సాంకేతికంగా చాలా ఎదిగాడు. చంద్రమల మండలానికి వెళ్ళడమే కాకుండా సూర్యమండలానికి కూడా వెళ్ళాలని చూస్తున్నా ఈ రోజుల్లో కూడా ఇంకా వ్యవస్థని నాశనం చేయొద్దు. దయచేసి ఆడబిడ్డలారా, తల్లిదండ్రుల ఆశలను కుప్ప చే కుప్ప కూల్చకండి. మిమ్మల్ని మీ ఉన్నత స్థితి కోసం, మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కోసం మిమ్మల్ని కాలేజీలు పంపిస్తే, నానా నేను నా లవ్వర్, ఇదిగో నా నా భర్త అని చెప్పి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది ఈవేళ. యువకులు కూడా కులం మతం లేకుండా ఈవేళ పరిస్థితులు మారిపోయాయి. ఈవేళ పరిస్థితులు ఒక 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 పురుషుడు నిజాయితీగా పెళ్లి చేసుకుందామంటే ఒక స్త్రీ దొరకట్లేదు. ఏ కులం ఆ కులం ఈ కులం లేదు, అన్ని కులాల్లో మతాంతర వివాహాలు జరుగుతున్నాయి. దీనివల్ల సరైన వివాహాలు సరైన పొజిషన్లో లేవు. తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నాయి ఈవేళ. ఏ ప్రేమికులు చివరి దాకా కాపురం చేసిన వాళ్ళు చూపించండి. ఇద్దరు వాడు ఉద్యోగం చేస్తూ అమ్మాయిని ఉద్యోగం చేయిస్తున్నాడు. ఇద్దరు కలిసి ఉద్యోగం చేస్తుంటే ఆ పిల్లలు ఏమైపోవాలి? పట్టించుకుంటున్నారా? ఏం ఏమైపోతున్నారా పిల్లలు? రోడ్ల మీద వీధుల్లో ఆటలాడుతుంటే ఆ వీధి కుక్కలు కరవడం ఎంత దుస్థితిలో ఉన్నారు మీ పిల్లలు, ఆలోచిస్తున్నారా మీరు?
గవర్నమెంట్ తెలియజేస్తుంది, డాక్టర్స్ తెలియజేస్తున్నారు, సమయానికి మించిన కుండా వివాహం చేసుకోకూడదు. శరీరంలో అవయవాలు సరిగా సహకరించవు. బాల్య వివాహాలు మళ్ళా వస్తున్నాయి. కాలేజీల్లో ప్రేమలు తీసుకొచ్చి ఆ ప్రేమల వల్ల తెలియని వయసులో టీనేజీల్లో మ్యారేజెస్ జరుగుతున్నాయి. దీనికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దొంగ సర్టిఫికెట్లు తీసుకొచ్చి నేను మేజర్ నేను మేజర్ అని చెప్పి మేజర్ సర్టిఫికెట్లు చూపించి పెళ్లి చేసుకుంటున్నారు. ఈ పెళ్లి వివాహ వ్యవస్థని మీరు కానీ మీరు కానీ పట్టించుకోకపోతే మళ్ళా రాతి యుగానికి వెళ్ళిపోతాం. మళ్ళా బాల్య వివాహాలు మళ్ళా ముందుకు వస్తాయి. ఆ రోజున రామ్మోహన్ రాయ్ మరికొందరు సతీ సహగమనాన్ని, బాల్య వివాహాన్ని, దయానంద సరస్వతి వంటి మేధావులు వాళ్ళ జీవిత త్యాగాలకు విలువ లేకుండా పోతుంది. ఇంతకాలం మిమ్మల్ని కని పెంచి అల్లారు ముద్దుగా కాళ్ళు కందకంట మిమ్మల్ని పెంచిన ఆ తల్లిదండ్రులకు ఆత్మహత్య కలగకంట వాళ్ళ జీవితాలను వెలుగును నింపండి. దయచేసి మీ సంపాదనతో వాళ్ళ వృద్ధ వృద్ధ సమయంలో వాళ్ళకి ఒక్క ముద్ద ఒక్క ముద్ద ప్రేమగా పెట్టండి. వృద్ధాశ్రమలను నుండి తీసుకురండి, వృద్ధాశ్రమలకు చేయబాకండి. దయచేసి అర్థం చేసుకోండి యువకులారా, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మీ మీ భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు తమ జీవితాలను ఫలంగా పెట్టి వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చినందుకు మీరు వాళ్ళకి సపోర్ట్గా దన్నుగా ఉండాలి. అక్షరం ఏం నేర్పుతుంది నీకు? ఆదుకోమని నేర్పుతుందా? ఆడుకోమని నేర్పుతుందా? ఆత్మహత్య చేయించమని నేర్పుతుందా? ఏమి నేర్పుతుంది అక్షరం? ఏం నేర్పుతుంది సోదరా? ఇకనైనా కళ్ళు తెరు, ఇకనైనా కళ్ళు తెరు. నువ్వేంటో తెలుసుకో. నీ గమ్యానికి నువ్వు ఎక్కు. నీ మెట్టులన్నీ నువ్వు ఎక్కినాక నానా నేను ఎక్కానని చూపించు. ఉల్లి పుట్టగానే దాని దాని యొక్క మధురత్వాన్ని చూపిస్తుంది. మళ్ళీ ఉల్లి మళ్ళీ ఉల్లి అవుతావా మళ్ళీ అవుతావా చూడు. తల్లి చే తల్లి చేతిలో నువ్వు ఉల్లిగా తరిగబడతావా మళ్ళీగా దేవుడి దేవుడి సిగలో చేరుతావా? ఆలోచించుకో యువకుడా, యువతుల్లారా, ఇకనైనా కళ్ళు తెరవండి. Thank you for watching our channel. దయచేసి ఏమన్నా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you for watching our channel. Like చేయండి, షేర్ చేయండి. Thank you.